అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ శుభంకరి పీఠం వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, చూస్తుండగానే 2025 సంవత్సరం అయిపోయింది. 2026 ఆంగ్ల నూతన సంవత్సరానికి వచ్చేసాం. ప్రతి ఒక్కరికి ఉంటుంది మా రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని. సో ముఖ్యంగా చూసుకుంటే మరి కన్యా రాశి వారికి 2026 సంవత్సరం ఎలా ఉంటుందంటారు, ఎలా కలిసి వస్తుందంటారు, ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారండి?
ఓం శుభంకర్యే నమః. కన్యారాశి వారికి 2026-27 సంవత్సరంలో ఆదాయం 8, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానము కూడా 3. ఈ యొక్క సంవత్సరములో కన్యారాశి వారికి దశమ లాభ వ్యయములో గురుడు, షష్టమ స్థానములో రాహువు, సప్తమ స్థానములో శనేశ్వరుడు, వ్యయ లాభస్థానాలలో కేతువు సంచారంలో ఉన్నారు. సో వీటి యొక్క గోచారమృత్యా ప్రభావముల చేత రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి కన్యారాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. వారు చాలా చక్కగా సంపాదించుకోగలుగుతారు. అలాగే ఆర్థికపరమైనటువంటి లాభాలని కూడా వీళ్ళు చూస్తారు. అలాగే చాలా గుర్తింపుకు తగ్గ విధంగా ప్రాజెక్టులను కూడా వీళ్ళు చేయగలుగుతారు. ఇక నార్మల్ ఉద్యోగస్తుల్లో మనం చూసినట్లయితే కనుక కొంత కోపాన్ని ప్రదర్శిస్తూ ఈ యొక్క ప్రథమార్థములు అంటే జనవరి నుంచి ఒక 6-7 మాసాల పాటు కోపంతోనే ఉద్యోగం నడిపేస్తారు. ఏదో ఒక రోజు ఏదో ఒక రకమైన టెన్షన్, కోపము అంటే అంతే, ఏదో వాడు చేయలేదనో లేకపోతే ఈ కన్యారాశిలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు ఏదైనా కొంచెం బాధ్యతాపరమైనటువంటి వృత్తిలో ఉంటే వారి కింద ఎవరైనా పనిచేస్తుంటే ఎవరూ చేయట్లేదు ఇక మనం చేయాల్సిందే అని అటు వాళ్ళని తిట్టలేక ఇటు వీళ్ళని అనలేక కొంత ఇబ్బందులు పడుతున్నటువంటి వాతావరణంలో మనం చూడవచ్చు. అయినప్పటికీ కొంత ఇబ్బందికరంగా ఉద్యోగాన్ని నడిపిస్తారు. ఈ మిడిల్ ఏజ్లో ఉన్నటువంటి వారు 35 నుంచి 45 వయసు మధ్యలో ఉన్నటువంటి వారికి షుగరు, హై బీపీ ఇటువంటి సమస్యలు కూడా ఉద్యోగపరంగా వస్తాయి. సో ఇక్కడ స్త్రీలు ఎవరైతే కనుక ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క ఉద్యోగాల రీత్యా కానీ వాళ్ళ యొక్క సాంసారిక రీత్యా కానీ వాళ్ళకున్నటువంటి ఒత్తిడితో కూడుకున్నటువంటి ఈ యొక్క ప్రథమార్థాన్ని వాళ్ళు కొంత లావిష్గానే గడిపేస్తారు. ఏదో రకంగా ఆల్టర్నేటివ్ చేసుకుంటూ ముందుకి వెనక్కి తోసుకుంటూ దాన్ని నడిపేస్తారు. కానీ పురుషులు ఈ యొక్క ప్రథమార్థంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ మొదటి 6 మాసాలు మాత్రం కొంత ఏడిపించుకు తింటుంది ఉద్యోగంలో. ప్రెజర్ అంటారు కదా, చాలామంది అంటుంటారు కదా జాబ్ ప్రెజర్ చాలా ఉంది. పైకి అలా కనపడరు కానీ మరి ఆ ప్రెజర్ ఏముంటుంది ఏంటి అంటే, ప్రాజెక్ట్ అండి మేము చెప్పాలి, పై అధికారులు తిడతారు, పాపం దాన్ని బయటికి చెప్పుకోలేరు, ఇటు ఇంటికి వచ్చి నవ్వుతూ ఉండాలి,
టార్గెట్స్ అని కూడా ఉంటుంటాయి.
టార్గెట్స్ అనేవి కూడా ఉంటాయి. కాబట్టి అటువంటి ఒత్తిడి అయితే కన్యారాశి వారికి కనబడుతుంది. వ్యాపారస్తులకి కూడా సదరు జరిగినటువంటి 2025 కంటే 26 చాలా బాగుండబోతోంది. అలాగే కొత్త కొత్త ప్రాజెక్టులను చేస్తారు, కొత్త కొత్త నిర్ణయాలని చాలా కొంత సాహసోపేతమైనటువంటి నిర్ణయాలనే వీళ్ళు తీసుకుంటారు అని మనం అనుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా మనము కొన్ని కొన్నిటి మీద శ్రద్ధలు పెట్టుకోవాలి. ఆ ప్రత్యేకమైనటువంటి విషయాలు ఏమిట్రా అంటే, మనం అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. అప్పు ఇచ్చే దాంట్లో అయితే అసలు ఉండకూడదు. అప్పు తీసుకునే దాంట్లో ఉన్న తీర్చగలం. అప్పు అడగటానికి కూడా మనము భయముతోనో భక్తితోనో లేకపోతే మనకెందుకు రాని దూరంగానో ఉండాలి. పొర్రపాటున అప్పు అడిగామా తీర్చడం చాలా కష్టం. మన దగ్గర లేదు అని మనం అనకూడదు, తీర్చడం కష్టం, ఆ సమయానికి రాదు. అలాగే ఇచ్చామా తీర్చేవాడు మనకి దొరకటం కష్టం. సో అది కూడా మనకి ఇబ్బంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన సౌఖ్యాలు కూడా ఈ మార్చి తర్వాత వీళ్ళకి చాలా లాభిస్తాయి. విదేశాలకి కొంతమంది ఈ యొక్క ఉద్యోగస్తుల్లో కొంత హై ప్రొఫెషనల్ ఉన్నటువంటి ప్రొఫైల్ ఉన్నటువంటి వారు ఏదో చూడటానికి తిరగటానికి వెళ్ళి రావచ్చు. ఉద్యోగపరంగా విదేశాల్లో స్థిరపడాలనుకున్నటువంటి వారికి కొన్ని కష్టాలు ఉంటాయి. ఎందుకంటే గురుడు బాగున్నప్పటికీ శని లాభస్థానంలో లేకపోవడం చేత ఊరికిన అటు ఇటు తిప్పి గ్రైండర్ లాగా చివరికి ఒక దగ్గర ఆపుతాడు. మయ్యా అనుకున్నప్పుడు మళ్ళీ గ్రైండర్ చర్రని తిప్పుతాడు. అందుకని ఏంటంటే ఆ ప్రెజర్ బాగా ఉంటుంది. అన్నిట్లోనూ ఒత్తిళ్ళు ఉన్నాయిలేండి, వాళ్ళు రేపట్లో చెప్పుకోకూడదు కదా, అన్ని వృత్తుల్లో ఒత్తిళ్ళు ఉన్నాయి. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా తెలివితో వ్యవహరించడం మంచిది. అలాగే ఏదైతే కనుక కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయో, ఫంక్షన్లు ఉంటాయో వాటికి ముఖ్య అతిథులుగా పిలుస్తూ ఉంటారు. ఆ పెద్ద పెద్ద వారితో కూడా వీరికి చాలా గొప్ప పరిచయాలు ఉంటాయి. సో అందుకని కుటుంబ పరంగా కూడా ఆహ్లాదంగా గడుపుతారు. కొన్ని కొన్ని సందర్భాల యందు నలుగురు ముందు కూడా గొప్పవారిగా కనిపిస్తారండి.
ఇప్పుడు 10 మంది ఉన్నారు అంటే నానా రాశుల వాళ్ళు 10 మంది ఉంటే కన్యారాశి వాడిని మనం గుర్తుపట్టచ్చు. కొంచెం స్టైలిష్గా, కొంచెం కనిపించే విధంగా, నలుగురు చూసే విధంగా ఉంటాడు, ఆకర్షణీయంగా ఉంటాడు అని మనం అనుకో. అది ఎవరైనా స్త్రీ పురుషులైనా తస్మాత్ కొంత ఇలా పడటం వల్ల, దృష్టి వల్ల నెగిటివ్ ఇంపాక్ట్లో ఉంటారు. తర్వాత అనుకుంటారు ఏదో చిన్నపాటి రోగానికి కూడా భయభ్రాంతులు అవుతారు. ఏదో చిన్న జలుబు చేసినా కూడా భయభ్రాంతులు, చిన్న దగ్గు వచ్చినా కూడా భయభ్రాంతులు అవుతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండటం అవసరం. అలాగే భూమి కొనుగోళ్ళు విషయంలో కూడా కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల యందు మాయాతీతమైనటువంటి వ్యక్తులు, మాయాతీతమైనటువంటి సందర్భాలు, అంటే అక్కడ ఏమీ జరిగి ఉండదు, కాకపోతే ఏదో జరిగిపోయిందేమో అని ఒక మాయ, ఆ భ్రాంతిలో ఒక 4-5 రోజులు, వారం రోజులు గడిపేస్తారు భ్రాంతి. తీరా చూస్తే అక్కడ ఏమీ ఉండదు. అది భార్య మీద భర్తకి, భర్త మీద ఏదైనా అనుమానం, తీరా చూస్తే అక్కడ ఏముండదు. ఏ అనుమానం ఉంటుందా బొంద, ఏముండదు. పిల్లల విషయంలో కూడా మంచి నిర్ణయాలను తీసుకుంటారు. వారి యొక్క భవిష్యత్తు కోసమై వీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆరోగ్యపరంగా కూడా చింతన లేనటువంటి కొన్ని రోగాలు, అంటే పెద్దగా మనం చెప్పుకోకర్లేదు, కానీ ప్రథమార్థంలో, ద్వితీయార్థంలో మాత్రము సెప్టెంబర్ తరువాత తండ్రి గారి ఆరోగ్యం గురించి కానీ, లేకపోతే ఏదైనా ఇంట్లో వ్యక్తులకి సంబంధించి ఒక పురుషుల ఆరోగ్యం గురించి కన్యారాశి వారు ఎక్కువగా చింతించాల్సి వస్తుంది. కొంత అది కొంత మనసుని కృంచివేస్తుంది. పోలీస్ స్టేషన్ వ్యవహారాలు, కోర్టు అవన్నీ కూడా కొంచెం మంచి ఫలితాలనే ఇస్తాయి. ఇవన్నీ కూడా వీళ్ళకి మార్చి నుంచి స్టార్ట్ అవుతాయి కోర్టు వ్యవహారాలు. అవి జూన్ జూలై కల్లా కొంచెం మంచి ఫలితాలనే, లాభ ఫలితాలనే పొందుతారు. అలాగే వాక్కు కూడా పటుత్వం ఏర్పడుతుంది, మంచి పటుత్వం ఏర్పడుతుంది. వీరి దగ్గర రహస్యాలు దాగటం కష్టం. సో అందుకని మనం సీక్రెట్లు చెప్పడం, సీక్రెట్లు ఏమైనా చెప్పినా కూడా రహస్యాలు దాగవు. అలాగే వీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. పిల్లలకి కూడా కొంచెం మంచి భవిష్యత్తు ఉంటుంది. కానీ ఉన్నత చదువుల కోసం వీరు చేసేటువంటి ప్రయత్నాలు చాలా కఠినంగా చేయాలి. ఏదో నార్మల్గా ప్రయత్నం చేస్తే అవ్వదు. కొంత కఠినంగా వీరు చేసేటువంటి ప్రయత్నం వీరికి కొంత ఆదరణను కలిగిస్తుంది, ప్రోత్సాహాన్ని కూడా ఇస్తుంది. దైవబలం కూడా సకాలంలో లభిస్తుంది. లబ్ధి చేకూరేటువంటి పనులు కొన్ని చేస్తూ ఉంటారు. అలాగే దాన ధర్మాలు, కొంచెం ఆధ్యాత్మికమైన చింతన, భయము భక్తి ఎక్కువగా కలిగి ఉంటారన్నమాట.
గురుగారు, మరి మొత్తం మీద ఈ కన్యారాశిలో ఉన్న రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
రాజకీయ రంగం వారికి ప్రముఖంగా మనం చెప్పుకోవాలి అంటే కనుక ఎక్కువగా లాభం ఉన్నది అని అంటాం కంటే కూడా పేరు ప్రఖ్యాతులను సంపాదిస్తారు. వాళ్ళు అనుకుంటారు ఏదో కాంట్రాక్ట్లు కావాలి అవి, దానికంటే కూడా మంచిగా పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. అలాగే గుర్తింపు కూడా సెప్టెంబర్లో బాగా వస్తుంది వీళ్ళకి. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్యలో మంచి గుర్తింపును కూడా వీళ్ళు పొందగలుగుతారు. అలాగే కొంత సహాయ దృక్పథంతో కూడా ఉంటారు రాజకీయ నాయకులు.
గురుగారు, ముఖ్యంగా అకస్మాత్తుగా ధనలాభం అని అనుకోకుండా ఎవరైనా డబ్బులు ఇవ్వడం, మనకే ఎక్కడైనా డబ్బు దొరకం, అట్లాంటివి ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అకస్మాత్ ధనలాభం జరగచ్చేమో కానీ మనకి డబ్బు దొరకటం అనేది జరగదు. మంచి ప్రశ్నే, కానీ అలా డబ్బు దొరికితే అందరూ అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు కదమ్మా. డబ్బు దొరకదు. కాకపోతే ఏంటంటే కాకతాళీకంగా ఎక్కడో మనము ఎవరికో ఇచ్చింది మర్చిపోయి ఉంటాం, లేదు రాదు అనుకున్నది కలిసి వచ్చేటువంటి సందర్భాలు ఈ యొక్క సంవత్సరం జూలై తర్వాత కొంచెం వీళ్ళకుంటాయి. అది కలిసి రావటం, అది
కలిసి రావడం. గురుగారు, మరి మొత్తం మీద ఈ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఏ దైవారాధన బాగుంటుందంటారో, ఎలాంటి పరిహారాలు చేయొచ్చు అంటారు?
వీళ్ళు హనుమంతుణ్ణి ఆరాధన చేయటం మంచిది. హనుమంతుడు కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ ఈ ఇద్దరిని చాలా చక్కగా ఆరాధన చేయటం మంచిది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న వాటికి ఇబ్బంది పడకూడదు. వ్యాయామం ఎక్కువ చేయాలి. అలాగే మధ్యవర్తిత్వం ఉండటము, మోసపోవటము, చెప్పుడు మాటలు నమ్మటము మానేయాలి. ఇవి మూడు మానేస్తే ఆరోగ్యం చాలా బాగుంటుంది.
గురుగారు, మొత్తం మీద 2026లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ శుభంకరి పీఠం వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ శుభంకరి పీఠం వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ శుభంకరి పీఠం వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.